మంత్రి గుమ్మనూరు జయరాం పార్టీ మారే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. టికెట్ విషయంలో ఇప్పటికే జయరాం తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. దీంతో పార్టీ వీడుతున్నారని సమాచారం. ఇప్పటికే ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం పెద్దలతో చర్చలు జరిపారని తెలుస్తోంది. గుమ్మనూరుకి కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. గుమ్మనూరుకి జిల్లా బాధ్యతలు ఇచ్చే యోచనలో కాంగ్రెస్ ఉన్నట్లు సమాచారం. మంత్రి గుమ్మనూరు జయరాం పార్టీ మారే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. టికెట్ విషయంలో ఇప్పటికే జయరాం తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. దీంతో పార్టీ వీడుతున్నారని సమాచారం. ఇప్పటికే ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం పెద్దలతో చర్చలు జరిపారని తెలుస్తోంది. గుమ్మనూరుకి కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. గుమ్మనూరుకి జిల్లా బాధ్యతలు ఇచ్చే యోచనలో కాంగ్రెస్ ఉన్నట్లు సమాచారం. రైట్, గుమ్మనూరు పార్టీ మార్పుకు సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఖలీల్ సిద్ధంగా ఉన్నారు. ఖలీల్,
ఆ ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీకి శాఖల మీద శాఖలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఉందో కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాము పార్టీ మారే యోచనలు అయితే ఆ, కనిపిస్తున్నట్టు ముఖ్యంగా కనిపిస్తుంది. అయినా దీనిపైన వైసీపీ అధిష్టానం కూడా దృష్టి సారించింది. ఆలూరు టికెట్ అసంతృప్తిపై వైసీపీ అధిష్టానం దృష్టి సారించింది. ఆ గత గత వారం కిందట వచ్చేసి కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంను బుజ్జగించేందుకు వైసీపీ ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. దీంతో ఈ నేపథ్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లా వైసీపీ కోఆర్డినేటర్ మాజీ మంత్రి ఎమ్మెల్సీ రామ్ సుబ్బారెడ్డి ఆ గుమ్మనూరు జయరాంతో కూడా ఏదైతే గంట పాటు చర్చలు గంట పాటు ఆ చర్చ జరిపినట్టు తెలుస్తుంది. అయితే దీనిపైన ఏదైతే ఉందో ఎమ్మెల్యే టికెట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, తనకు ఎంపీ టికెట్ వద్దని చెప్పేసి గుమ్మనూరు కరాఖండిగా వైసీపీ కోఆర్డినేటర్ చెప్పినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి చూసుకుంటే మాత్రము ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏదైతే వాల్మీకి సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న ఆలూరు నియోజకవర్గంలో ఈసారి గుమ్మనూరు జయరాంకు టికెట్ ఇవ్వకుండా ఏదైతే ఉందో అతని ప్రత్యర్థి అయిన ఆ విరూపాక్షికి ఇవ్వడం పైన కూడా ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు కనిపిస్తుంది. దీనిపైన వైసీపీ అధిష్టానం కూడా ఆ అతను ఆలూరు టికెట్ ఇవ్వకుండా కర్నూలు పార్లమెంట్ ఎంపీగా ఆయనకు స్థానం కల్పించడం జరిగింది. దీనిపైన అప్పటి నుంచి కూడా ఏదైతే గుమ్మనూరు జయరాం పూర్తి స్థాయిలో వైసీపీ పైన వైసీపీ అధిష్టానం పైన కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు కనిపిస్తుంది.
right
ఈ నేపథ్యంలో గుమ్మనూరు జయరాంతో వైసీపీ అధిష్టానం కూడా చర్చలు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది.
right thank you Khaleel.